కీర్తనల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకొందురు. వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడునూ లేడు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించును. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపం చేయవారికి అందరికీ తెలివి లేదా? పాపం చేయవారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానం పక్షమున నున్నాడు. బాధపడు వారి ఆలోచనలను మీరు తృణీకరించుదురు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవానికి వందనముల దేవ. మరొక నూతన ప్రశస్తమైన విశ్రాంతి దినమును మాకు దయచేసినందుకు నీకు స్తుతులయ్యా. అయ్యా ప్రభా, ఈ యొక్క ఆదివారం నాడు నీ సన్నిధిలో కనబడే మహాభాగ్యం దయచేయండి. నీ వాక్యం ధ్యానిస్తుండగా ప్రభా తండ్రి, ఈ చదువుతున్న వాక్య భాగం నుండి అనేక మర్మములు మా హృదయాల్లో బయలుపరచండి. బుద్ధిహీనులు, చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేసిన వారు, వారు కనుక దేవుడు లేడని అనుకుందరు ప్రభా. అట్టి రీతిలో ఉన్న వారి యొక్క మనోనేత్రం తెరవబడి వారు రక్షించబడి క్రీస్తుని అంగీకరించే వారికి చేయండి దేవా. ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరైతే రక్షించబడలేదో వారికి రక్షణ మార్గం తెరవండి దేవా. ప్రతి కుటుంబంలో నెమ్మది సమాధానము దయచేయండి. నీ సన్నిధికి పరుగు పరుగున వచ్చేవారుగా నీ వాక్యం ద్వారా అయ్యా బలపడలాగున దయచేయండి. వినే చెవులు, గ్రహించే హృదయము దయచేయమని, తోడుండమని, రోజంతట్లో నాయన నీకు మహిమకరంగాను సంతోషకరంగాను సమాధానకరంగా జీవించుటకు కృపనివ్వమని, ప్రతి కుటుంబాన్ని జ్ఞాప జ్ఞాపకంలోకి తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.